ప్రకృతిలో మనుగడ అంటే కేవలం బలం మాత్రమే కాదు, ఐక్యత కూడా. ఒడిశాలోని కేంద్రపారా జిల్లాలో సాక్షాత్తూ ప్రకృతి మాతే ఒక అద్భుతమైన పాఠాన్ని నేర్పింది. ఒక నిశ్శబ్ద నది ఒడ్డు ఒక్కసారిగా అలజడి. ఒక కోతిపై మృత్యువులా దాడి చేసింది మొసలి. సాధారణంగా ఇలాంటి సమయాల్లో ఏ ప్రాణి అయినా ప్రాణభయంతో పారిపోతుంది. కాని అక్కడ ఉన్న కోతుల గుంపు భయాన్ని గెలిచింది. తన తోటి ప్రాణి ఆపదలో ఉందని చూడగానే ఆ గుంపు వెనకడుగు వేయలేదు. బిగ్గరగా కేకలు వేస్తూ, నీటిలోకి దూకుతూ ఆ మొసలిని అన్ని వైపుల నుండి చుట్టుముట్టాయి. ఆ కోతుల సామూహిక గర్జనకు, ఆ తెగింపుకు భయంకరమైన మొసలి సైతం తలవంచక తప్పలేదు. తన పట్టును విడిచి నీటిలోకి జారిపోయింది. ఆ గాయపడిన కోతి ఈరోజు ప్రాణాలతో ఉందంటే దానికి కారణం అది బలవంతురాలు అని కాదు, తను ఒంటరిది కాదు అని. వన్యప్రాణుల మధ్య ఉండే ఆ విడదీయరాని బంధం, తోటివారి కోసం ప్రాణాలకు తెగించే గుణం మానవత్వానికి కూడా ఒక గొప్ప సందేశం. ఐక్యత ఉంటే ప్రకృతిలోని అత్యంత ప్రమాదకరమైన శక్తులను కూడా ఎదిరించవచ్చని ఈ సంఘటన నిరూపించింది. ప్రకృతి విలువలను మాటల్లో బోధించదు, ఇలాంటి కృత్యాల ద్వారా నిర్భయంగా చూపిస్తుంది. ముగింపు వాక్యం: ఇది కేవలం రక్షణ కాదు, ఐక్యతకు నిదర్శనం. కదలికలో విధేయత.